హలో అండి, హాయ్, గుడ్ మార్నింగ్. సో మొన్న నేను చూపించాను కదండి చెన్నై సిల్క్ పట్టు శారీస్. సో ఒకసారి ఇక్కడ నేను ఈరోజు కుదిరిందండి వేర్ చేయడానికి, చూపిస్తున్నాను చూడండి. శారీ మొత్తం కూడా మీకు గోల్డ్ షైనింగ్తో ఉంటుందండి. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అనమాట. ఎవరైనా వీటిని వేర్ చేయొచ్చండి. యంగ్స్టర్స్ దగ్గర నుంచి ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఎవరైనా దీన్ని వేర్ చేయొచ్చు అనమాట. అంత బాగుంటుందండి. సో ఒకసారి ఇక్కడ నేను వేర్ చేశాను కాబట్టి క్లారిటీగా చూడండి మీరు ఒకసారి. మంచిగా రిచ్ పళ్ళు ఉంటుందండి. కిందన మీకు ఏదైతే బ్లౌజ్ కలర్ వస్తుందో బ్లౌజ్ కలర్ టైజల్స్ వస్తాయి. సో శారీ మొత్తం ఒకసారి నేను ఇంకొకసారి కలర్స్ అన్నీ షేర్ చేసేటప్పుడు మీకు దగ్గర నుంచి షేర్ చేస్తానండి, చూడండి. సో ఇదిగోండి పళ్ళు చూడండి ఒకసారి ఎలా ఉందో, బాగుంది కదా. మొత్తం గోల్డ్ షైనింగ్ రావడం వల్ల శారీ అనేది బాగుంటుంది అనమాట. సో ప్రైస్ వచ్చేసి నేను లాస్ట్న పెడతానండి, మీరు చూసుకోవచ్చు. బట్ శారీ క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుందండి, మంచి రిచ్ లుక్ ఉందన్నమాట. ప్యాకింగ్ అయితే మీకు ఇలా వస్తుంది. పైన పేరు కూడా చెన్నై సిల్క్ పట్టు శారీ అని రాసి ఉంటుందండి, మీరు చూడొచ్చు. అంటే ఇవి చెన్నై నుండి వచ్చాయన్నమాట, బాగుంటాయండి. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్, సిక్స్ కలర్స్ ఉంటాయండి. ప్రైస్ వచ్చేసి eight ninety nine free shipping. నేను వేర్ చేసిన శారీ ఇది. అన్నిటికీ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ టైజల్స్ వస్తాయన్నమాట. ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టి కొనుక్కోవచ్చు. Eight ninety nine free shipping అండి. అల్టిమేట్ ఉందన్నమాట క్వాలిటీ.